Hi friends, welcome back to my channel. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మీరు ఏదైనా నెట్ సెంటర్కి వెళ్ళి వెబ్ ఆప్షన్స్ మార్చేటప్పుడు మీ ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీ కానీ మీ లాగిన్ డీటెయిల్స్ కానీ అక్కడున్న వాళ్ళకి చెప్పొద్దు. ఎందుకంటే వేరే ఆప్షన్స్ పెట్టే అవకాశం ఉంది. అలాంటప్పుడు మీకు తెలియకుండా వాళ్ళు ఏమైనా చేంజెస్ చేస్తే మీరు కోరుకున్న చోట మీకు ఇంట్రెస్ట్ ఉన్న బ్రాంచ్లో సీట్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి మీ లాగిన్ డీటెయిల్స్ కానీ మీ ఫోన్కి వచ్చిన ఓటీపీ కానీ మీ ఫోన్ నెంబర్ కానీ ఏ ఒక్కరికి చెప్పొద్దు. తస్మాత్ జాగ్రత్త. మీకు తెలియని వ్యక్తులతోని అపరిచితులతోని నెట్ సెంటర్ వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే నాకు తెలిసి గత రెండు సంవత్సరాలుగా ఈ తప్పులు చేసి ఎంతో మంది విద్యార్థులు నష్టపోయారు. కాబట్టి మీ డీటెయిల్స్ ఏవి ఎవరికి చెప్పకండి. మీరు సొంతంగానే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మిత్రులారా, ఒక చిన్న ఇంపార్టెంట్ అప్డేట్. అదేంటంటే, ఇదివరకు మీరు ఏమైనా వెబ్ ఆప్షన్స్లో తప్పులు పెట్టి ఏమైనా మార్చుకోవాలనుకుంటే ఈ రోజే మార్చుకోండి. ఈ ఆప్షన్ ఈ రోజే ఇచ్చారు. మీ అందరికీ ఆల్ the best friends. మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.